హలో గైస్, అందరికి నమస్తే. ఈ రోజు అయితే నేను మంగళగిరి గ్రామంకి అయితే వచ్చేసాను. ఇది ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఉంది ఈ గ్రామం. మంగళగిరి ఊరిలో panakala narasimha swamy టెంపుల్ అంటే చాలా ఫేమస్ అంట. ఆ టెంపుల్ ఎలా ఉంటుందో చూడడానికైతే వచ్చేసాను ఈ రోజు అయితే. ఈ టెంపుల్ పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ గోపురాన్ని చూస్తే చాలా ఏండ్ల కింద కట్టినట్టయితే కనబడుతుంది మనకైతే. టెంపుల్ లోపల నరసింహస్వామి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. టెంపుల్ మొత్తం ఎలా ఉంటుందో ఒక్కపరి చూడండి. ఇప్పటిదాకా మీరు చూసిన టెంపుల్ శ్రీ lakshmi narasimha swamy టెంపుల్. ఈ టెంపుల్ పక్కనే panakala narasimhaswamy టెంపుల్ అయితే ఉంటుంది. ఇలా పక్కనే మనకైతే కమాన్ అయితే ఉంటుంది. ఇలా లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకైతే శివుని విగ్రహం అయితే ఉంటుంది. అలానే స్ట్రేట్ వెళ్తే మన కొండ మధ్యలో panakala narasimhaswamy టెంపుల్ అయితే ఉంటుంది. మనకైతే గుట్ట మధ్యలో టెంపుల్ అయితే కనబడుతుంది కదా, అదే panakala narasimhaswamy టెంపుల్. మనకైతే స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. అలాగే కింద నుంచి ఆటోలు పైన దాకా వెళ్తాయి. మనకైతే ఆటోలో కూడా పైన దాకా వెళ్ళొచ్చు. కాకపోతే ఎండాకాలం మీరు ఒకవేళ వెళ్తే ఆటోలోనే పైనకి వెళ్ళండి, ఎందుకంటే స్టెప్స్ ఎక్కేటప్పుడు ఎండాకాలం చాలా ఇబ్బంది అవుతుంది. ఎండకైతే స్టెప్స్ ఎక్కకుండా పైనకి వెళ్తే నా బాడీ మొత్తం అయితే డౌన్ అయితే అయిపోయింది. ఇక్కడైతే వీడియోస్ అయితే చాలా తీయలేకపోయాను. ఇదే panakala narasimha swamy టెంపుల్. ఇక్కడైతే కౌంటర్లో ఒక టికెట్ అయితే తీసుకోవాలి, అదే పానకం టికెట్. మనం ఇక్కడ నుంచి నరసింహస్వామి టెంపుల్ లోపలికి వెళ్ళాక ఆ పానకం టికెట్ అయితే ఆ పంతులకి ఇస్తే పంతుల దగ్గర ఉన్న పానకం అయితే కొద్దిగా తీసి విగ్రహం లోపలైతే పోస్తారు. ఆ పోసాక కొద్దిగా విగ్రహం తాగాక ఆ పానకం అయితే తిరిగి మళ్ళీ మనకి ఇస్తారు. అదైతే మనం బాటిల్లో నింపుకొని పానకం అయితే అక్కడనే తాగొచ్చు, ప్లస్ బయటకు వచ్చాక కూడా తాగొచ్చు. మంగళగిరి ఊరైతే చిన్న ఉంటుంది అనుకున్నా, కాకపోతే ఇక్కడ నుంచి చూస్తే చాలా పెద్ద అయితే కనబడుతుంది. ఇక్కడ చిన్న గుహ నుంచి కృష్ణానదికి సొరంగ మార్గం ఉండేదంట.
అక్కడ ప్రజలందరూ స్నానం చేసి ఇక్కడ టెంపుల్ని, నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకునేందుకు అక్కడ స్వరంగ మార్గం నుంచి వచ్చేవారంట ఒకప్పుడు. ఇప్పుడైతే ఆ స్వరంగ మార్గం అయితే మూసుకుపోయింది. ఈ టెంపుల్ దగ్గర ఏమైనా తినడానికి కానీ ప్లస్ ఇంకేమైనా కొనుక్కోవడానికి కానీ ఇక్కడ షాపులు అయితే చాలా ఉన్నాయి. మీరు కనుక ఈ టెంపుల్కి రావాలనుకుంటే మీ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ మంగళగిరి గ్రామంకి అయితే ట్రైన్ అయితే చూసుకోండి. ఇక్కడ ట్రైన్ అయితే ఉంటుంది. మంగళగిరిలో రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. స్టేషన్ నుంచి బయటకు వచ్చాక ఆటోలు అయితే చాలా ఉంటాయి. వాళ్ళకైతే panakala narasimha swamy టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళైతే తీసుకొస్తారు ఇక్కడికైతే. మా అంటే ట్వంటీ రూపీస్ ఏమో తీసుకుంటారు అంతే. నా వీడియో ఇక్కడ దాకా చూసినందుకు చాలా చాలా thanks. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.